వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మారేపల్లి తండా మన్సన్పల్లి గ్రామాలకు చెందిన ఇద్దరు యువకులు ఆన్లైన్ మోసానికి గురైన సంఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. ఫేస్బుక్లో వచ్చిన అడ్వర్టైజ్మెంట్ను చూసి 1,60,000 ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. తమకు కావాల్సిన జనరేటర్ రాకపోవడంతో కంగుతిన్న యువకులు దీంతో పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సైబర్ క్రైమ్లో కేసు నమోదైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ కాశీనాథ్ మాట్లాడుతూ ప్రజలందరూ ఆన్లైన్ మోసాలకు గురవ్వకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ప్రవీణ్ కుమార్ శ్రీను వారి దగ్గర డీజే ఉండడం జరిగింది. రీసెంట్గా 22 లక్షలతోనే ఒక డీజే కొనుగోలు చేయడం జరిగింది. ఆ డీజేకి జనరేటర్ అవసరం అని చెప్పేసి వాళ్ళు ఫేస్బుక్లో చూస్తూ ఉండగా ఫేస్బుక్లో వాళ్ళకు వివేక్ దూబే అని చెప్పేసి మహారాష్ట్ర ప్రొఫైల్తోని వాళ్ళకు జనరేటర్ 1,90,000కు ఇవ్వడం జరుగుతుందని ఫేస్బుక్లో చూసి ఆ ప్రకటనను చూసి వాళ్ళు అతన్ని సంప్రదించడం జరిగింది. అతన్ని సంప్రదిస్తే మీకు అమౌంట్ పే చేయండి, నేను డైరెక్ట్ మీ ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేస్తాను, జనరేటర్ని డోర్ డెలివరీ చేస్తానని చెప్పడంతో వీరు అతని మాటను నమ్మి అతనికి దప్పదప్పాలుగా 1,60,000 రూపాయలు చెల్లించడం జరిగింది. 1,60,000 చెల్లించిన తర్వాత అతను మీరు ఇంకా 20,000 చెల్లిస్తే అవుతానని చెప్పేసి లొకేషన్ ఆల్రెడీ జనరేటర్ స్టార్ట్ అయిందని చెప్పేసి ఒక లొకేషన్ కూడా పంపిస్తే వీరు మహారాష్ట్ర కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా రింగ్ రోడ్ దగ్గర ఆ లొకేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఎలాంటి జనరేటర్ షాప్ కానీ వేరే ఏం లేవని తెలుసుకొని మేము మోసపోయామని తెలుసుకొని మన cyber crime toll free number అయిన 1930కు ఇమ్మీడియట్గా వాళ్ళు ఫోన్ చేసి ఆన్లైన్లో ఫిర్యాదు చేయడంతో cybercrime case నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు కొనసాగుతుంది. ఈ విధంగా మండలంలోని ప్రజలందరికీ తెలియదేమనగా ఎవరో మనం ముందున్న వ్యక్తినే నమ్మలేని ఈ నేటి సమాజంలో అంతర్జాలంలో ఆ వ్యక్తి ఆడ మగ తెలియదు, మంచిగా చెడి అని తెలియదు. చాలామంది మంచి ప్రొఫైల్ ఒక పోలీస్ కానీ, ఒక ఆర్మీ కానీ, ఒక నేవీ కానీ, ఒక ఎయిర్ ఫోర్స్ కానీ అలాంటి వాళ్ళ ప్రొఫైల్ ఐడీలు పెట్టేసి వాళ్ళ ఐడెంటిటీ కార్డు పెట్టేసి తక్కువ ధరకే మాకు అత్యవసరంగా ఉంది, మా 2 వీలర్ అమ్ముతున్నాం, 4 వీలర్ అమ్ముతున్నాం, 3 వీలర్ అమ్ముతున్నాం అని చెప్పేసి ఫేస్బుక్లో వేరే ఇతర అంతర్జాలం దాంట్లో పెట్టడంతో నమ్మి యూట్యూబ్లో పెట్టడంతో వాటిని నమ్మి ఆ వ్యక్తులను సంప్రదించి చాలామంది నష్టపోతున్నారు. ఆ విధంగా నష్టపోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఫైనాన్షియల్గా ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉందని, సైబర్ నేరాల బారిన పడొద్దని, ఒకవేళ మనం తెలియో తెలియకో ఒకవేళ పడితే వితిన్ 24 గంటల లోపు 1930 cybercrime toll free నంబర్కు సంప్రదిస్తే మీ అమౌంట్ను హోల్డ్ చేసి మండలంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేయనిదేమనగా ఎలాంటి అంతర్జాలంలో ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ మెసెంజర్ ద్వారా కానీ అన్నోన్ ఇతరత్ర వ్యక్తుల ద్వారా ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు తగు జాగ్రత్త వహించాలని, చాలామంది మన ఆర్మీ వాళ్ళు, navy, air force, police, revenue వాళ్ళ ఐడి కార్డు వాడి ఈ అత్యవసరంగా ఉంది, 2 wheeler, 3 wheeler, 4 wheeler అమ్ముతామని చెప్పేసి చాలా తక్కువ ధరకు అని చెప్పేసి డీల్ కుదుర్చుకొని అమౌంట్ మొత్తం వేసిన తర్వాత వాళ్ళు ఇది చేయడం జరుగుతుంది. వీళ్ళు మోసపోయామని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆర్థిక నష్టం జరగకన్నా ముందే తగు జాగ్రత్త తీసుకొని మనం ఏది తీసుకున్నా మన ఏవేవో లింక్స్ వస్తూ ఉంటాయి యూట్యూబ్లో, దాంట్లో చూస్తూ ఉండి మనం ఆ లింకులు క్లిక్ చేస్తే మన అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోద్ది. టీమ్ వీవర్ అని, ఎనీ డేస్ కానీ కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి. ఈ అప్లికేషన్స్ మన ఫోన్లో ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే మన ఫోన్ మొత్తం ఆపరేషన్ మొత్తం ఇతర వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్ళిపోతే లోన్ యాప్స్ ద్వారా కూడా చాలామంది మనం ఇక్కడ ఉన్నాం కదా, ఎవరికి తెలియదు కదా, ఎలాంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేయట్లేం కదా అని అమౌంట్ వస్తుందని చెప్పి అత్యాశతోని లోన్ యాప్ తీసుకొని అతని తర్వాత చేసే హరాస్మెంట్ వల్ల ఎంతోమంది జీవితాలు కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అత్యాశ పోకుండా ఆన్లైన్లో ఎలాంటి వ్యవహారాలు చేస్తున్నా తగు జాగ్రత్త తీసుకొని వాళ్ళు ఫస్ట్ 1 రూపీ పంపించారు, మిస్టేక్లా పంపించడం, మీరు అది రిటర్న్ చేయండి అని చెప్పేసి ఏదో ఒక లింక్ పంపిస్తే ఆ లింక్లో క్లిక్ చేస్తే కూడా మన అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆన్లైన్ ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేస్తున్నా తగు జాగ్రత్తలు తీసుకొని ఆర్థిక నష్టం జరిగిన తర్వాత మనం ఎలాంటి దాన్ని తిరిగి తీసుకురావడం అనేది చాలా కష్టం. కాబట్టి prevention is better than cure అనే విధంగా మనం ముందు జాగ్రత్త తీసుకోవడమే చాలా ఉత్తమమని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.